హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ప్రతిరోజు ఫాలో అయ్యే ఒక టిప్ అయితే ఇదేనండి. ఇంట్లో పనులు చేయడంలో నేను ఫాలో అయ్యేదైతే ఇదేనమాట. అయితే నేను ప్రతిరోజు పేపర్ మీద అయితే ఏమి రాసుకోనండి. నేను ఎలా ఫాలో అవుతానంటే, ప్రతిరోజు మార్నింగ్ నిద్ర లేవంగానే లెగిసి ఒక 10 నిమిషాలు అలా బెడ్ మీదే కూర్చుంటాను కళ్ళు మూసుకుని. సో ఆ 10 మినిట్స్లో నేను ఈ రోజు మొత్తంలో ఏమేం పనులు ఎలా పూర్తి చేయాలి అనుకుంటున్నాను అనేది ఆలోచిస్తాను అనమాట. అంటే నా డే అన్నది చాలా ప్రొటెక్టివ్గా ఉండాలి, అన్ని పనులు కంప్లీట్ అయిపోవాలి, ఏది ఇన్కంప్లీట్ ఉండకూడదు అనేసి ఆలోచించుకుంటాను. సో ఫస్ట్ చేయాల్సిన ఇంపార్టెంట్ పనులేంటి, అంత ఇంపార్టెంట్ కాదు కానీ ఈరోజే పూర్తి చేయాల్సిన పనులు ఏమున్నాయి, ఈరోజు పూర్తి చేయకపోయినా పర్వాలేదు కానీ ఎప్పటికైనా పూర్తి చేయక తప్పదనుకున్న పనులు ఏమున్నాయి అన్నది ఆలోచించుకుంటానండి. అండ్ క్విక్గా టైంకి నేను ఏ ఏ పనులు పూర్తి చేయాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపల ఏ పనులు కంప్లీట్ చేయాలన్నది ఆలోచించుకుంటూ ఉంటానన్నమాట. సో అలా ఈ రోజండి నేను ఏమేం పనులు చేయాలనుకుంటున్నానంటే ఈ పనులన్నీ పూర్తి చేయాలి అనుకుంటున్నాను. చాలా పనులు ఉన్నాయి, ఇందులో ఏ ఒక్కటి పెండింగ్ లేకుండా పూర్తి చేసేయాలనుకుంటున్నాను. అవన్నీ ఎలా పూర్తి చేసుకున్నాను అన్నది ఈరోజు ఈ వ్లాగ్లో అయితే మీరు చూస్తారనమాట. ఇప్పుడు నేను రాసిన ప్రతి పని ప్రతి హౌస్ వైఫ్కి ఎవ్రీడే ఉండే పనులే కదండి. కానీ మనం కొంచెం బద్దకిచ్చినా లేదా ఏమన్నా టీవీలో పడిపోయి ఉన్నా మనకి టైం వేస్ట్ అయిపోతుంది. ఇందులో ఏదో ఒక పని అన్నది మనకి పెండింగ్ అయిపోతుంది. ఇలా పని మనకి పెండింగ్ అయిపోయినప్పుడు ఇది నెక్స్ట్ డేకి మనకి ఉండిపోతూ ఉంటుంది కదా. సో నేనైతే ఏ రోజు పనిని ఆ రోజే పూర్తి చేసేసుకుంటాను. కొంచెం ఖాళీ టైం దొరికిందంటే ఇంకా రేపు ఏమన్నా చేయాల్సిన పనులు ఏమన్నా ఉన్నాయా అన్న చూసి అవి కూడా ముందు రోజే కంప్లీట్ చేసేస్తానండి. సో ఇప్పుడు నాకు చాలా ఇంపార్టెంట్ పని కుకింగ్ అండ్ వీడియో ఎడిటింగ్, ఇవి రెండు నాకు చాలా ఇంపార్టెంట్. సో ఇవి రెండు కంప్లీట్ అయిన తర్వాతనే మిగతా పనులు పూర్తి చేసుకుంటాను. ఇక్కడ నేను ఒకటే చెప్తానండి, ఖచ్చితంగా ఈ పని అయిపోవాలి, ఈ టైంకి పని పూర్తి అవ్వకపోతే మంచిది కాదు, ఇలాంటి సెంటిమెంట్స్ అయితే నాకు ఏమీ ఉండవు. సో నాకు ఏది ఇంపార్టెంట్ అనుకుంటానో అది మాత్రమే నేను ముందు చేసుకుంటూ వెళ్తానండి. నేను ఇదే ఎప్పుడు ఫాలో అవుతాను. సో ఈరోజు ఈ వ్లాగ్ నా పనులు ఎలా చేసుకున్నాను అన్నది ఆ విధంగా కంటిన్యూ అవుతుంది, చూడండి. మెయిన్ ఇంపార్టెంట్ పని వంట అండి. సో నేనైతే వంట పని స్టార్ట్ చేశాను. కిచెన్లోకి రాగానే ఫస్ట్ మా వారైతే టీ అడుగుతారు. సో ఆయనకైతే టీ పెట్టి ఇస్తున్నాను. చాలామంది స్టైనర్ని ప్లాస్టిక్ స్టైనర్ అనుకుంటున్నారండి. ఇది సరౌండింగ్ ప్లాస్టిక్కే కానీ లోపలైతే స్టెయిన్లెస్ స్టీలేనండి. మొన్న చాలామంది ప్లాస్టిక్ యూజ్ చేయకనేసి కామెంట్స్ పెట్టారు, అందుకని చెప్తున్నాను. మీలో ఎంతమందికి మీ డే టీతో స్టార్ట్ అవుతుంది?
మా వారికి టీ వచ్చేసి ఆ స్టవ్ పైన అయితే బియ్యం కడిగి పెట్టేశాను. మరొక స్టవ్ పైన ఏమో మనుకి స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను. అన్నం వార్చేసాను, వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయండి. సో మనుకి స్నానానికి నీళ్ళు తోడుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద బియ్యం నూక ఉప్మా అయితే చేస్తున్నానండి. మీకు బియ్యం నూక ఉప్మా ఇష్టమా లేదో కామెంట్ చేయండి. నాకు బియ్యం నూక ఉప్మా చాలా నచ్చుతుంది. ఉప్మా చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనుకి తినిపించమనేసి ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను మా హస్బెండ్కి. ఇక మనుకి లంచ్లోకి అయితే మాత్రము ఎగ్ రైస్ చేయమని అడిగింది, అందుకనేసి దానికి ఎగ్ రైస్ చేశాను. ఇదిగోండి మనుకైతే లంచ్ బాక్స్ పెట్టేశాను. టిఫిన్ కూడా బాగానే తిన్నది, ఉప్మా కదా. మా పిల్లలు ఉప్మా ఇడ్లీలు కొంచెం బాగానే తింటారు. ఇంకా మను అయితే టిఫిన్ తినేసి స్కూల్కి అయితే వెళ్తున్నదండి. వాళ్ళ అక్క వెళ్ళట్లేదు కదా, దీనికి బాధ వచ్చేస్తుంది. సో ఇక్కడికి ఒక ఇంపార్టెంట్ పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. వంట చేసి మనుని స్కూల్కి పంపడం అయితే ఈ టాస్క్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ హౌస్ క్లీనింగ్ ఉంది. హౌస్ క్లీన్ చేయడానికి ముందు మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళాలి, లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి కదా, అందుకనేసి నేనైతే చిక్కుడుకాయల కూర వండుతున్నానండి. చిక్కుడుకాయలు మార్నింగే మా హస్బెండ్ ఒలిచి ఇచ్చేశారు, నేనేమో ఉల్లిపాయలు కోసుకున్నాను. కూర రెడీ అవడానికి టైం పడుతుంది కదండి. ఈ లోపల నేను ఖాళీగా ఉండకుండా బట్టలు అవి మడతలు పెట్టేస్తున్నాను. అంటే మేము కింద పడుకుంటాం కదా, ఈ దుప్పట్లు అవి మడతలు పెడుతున్నాను అనమాట. మా హస్బెండ్ మనుని స్కూల్లో దింపేసి అటు నుంచి అటు డిమార్ట్కి వెళ్తాననేసి వెళ్ళారండి. నిన్న నైటే నేను కిరాణా లిస్ట్ అంతా ప్రిపేర్ చేసుకున్నాను, అది మా హస్బెండ్కి ఇచ్చాను. అది తీసుకుని అయితే మనుని స్కూల్లో అక్కడ దింపేసి అటు నుంచి అటు వెళ్ళిపోతాను. ఈ డిమార్ట్ మార్నింగే కొంచెం ఖాళీగా ఉంటుంది, ఆఫ్టర్నూన్స్ నైట్ అయితే అసలు ఖాళీ ఉండట్లేదు అనేసి అన్నారన్నమాట. సరే మీరు వచ్చే లోపల నేను కూర వండేసి ఉంచుతాను అనేసి అన్నానండి. ఒక పక్కన కూర వండుతూనే మరో పక్కనైతే నేను ఆ బట్టలు అవి మడతలు పెట్టుకున్నాను. ఈ లోపల మా వారైతే వచ్చేసారండి. మా వారైతే టీ పెట్టు అనేసి అన్నారు. ఆయనకైతే టీ పెట్టేసి ఇచ్చేసాను. కూర అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇంకా కొంచెం వాటర్ ఉంది, అది ఎగిరిపోతే కూర కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక ఒక పక్క అయితే నేను షానుకి స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను. సో షాను స్నానం కోసం అయితే వేడి నీళ్ళు తోడేశానండి. ఈరోజు స్నానం నీకు నువ్వు చేసేయమ్మా అంటే షాను చేసేసింది. నేను ఇల్లు మొత్తాన్ని నీట్గా అయితే సర్దుకున్నాను, ఎక్కడ వస్తువులు అక్కడ. ఇక త్వరగా అయితే నేను ఇల్లు మొత్తాన్ని క్లీన్ చేసుకుంటున్నాను. నైట్లు పడుకున్నప్పుడు ఇల్లు ఒకసారి క్లీన్ చేసే పడుకుంటాను కాబట్టి మా ఇల్లు కొంచెం నీట్గానే ఉంటుందండి. కానీ హాలే చిరాకు చిరాకుగా అయిపోతుంది. ఇంకా కూరగాయలు తుక్కది ఏమన్నా ఉంటే అవి వంటగదిలో ఉంటాయన్నమాట. ఇంకా బెడ్రూమ్స్ అవి బాగానే ఉంటాయి. మార్నింగ్స్ పిల్లలు టిఫిన్ చేసినప్పుడు కొంచెం కింద పైన వంపుతూ ఉంటారు కదా, అందుకనేసి మళ్ళీ దుప్పట్లు అవి సరి చేసుకుని గది అయితే తుడుచుకుంటూ వస్తానండి. సో ఈ పనులు కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే 10:35 అయిపోయింది. మా వారు ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారండి. ఇంగోండి, ఇవి డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన కిరాణా సరుకులు, అవన్నీ సర్దాలి. ఇల్లు అయితే క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది. మా శానమ్మ ఏమో స్నానం చేసేసి డ్రాయింగ్ వేసుకుంటుందండి. పాపం ఇంట్లో ఉంటుంది కదా, షానుకి బాగా బోర్ కొట్టేస్తుంది అనమాట. ఇక నువ్వు అది చేసుకో అమ్మా, నేను ఎడిటింగ్ చేసుకుంటా అని చెప్పాను. టైం అయితే 10:30 అయిపోయిందండి. ఇంకా నాకు హౌస్ క్లీనింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డిషెస్ క్లీన్ చేయాలి, ఇంకా అవ్వలేదు అది. మా షానమ్మ బాతింగ్ అయిపోయింది. నాకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పని ఇది. నేను 2 PM కల్లా కంప్లీట్ చేయాల్సిన పని ఎడిటింగ్ అనమాట వీడియోస్. సో ఇంకా నేను ఇప్పుడు గిన్నెలు తోముకుంటూ కూర్చున్నాను అనుకోండి, నాకు ఎడిటింగ్ అన్నది ఆగిపోతుంది. సో ఈ పనిని తర్వాత అయినా చేసుకోవచ్చు. నాకు ఇది ఇంపార్టెంటే, కానీ అంత ఇంపార్టెంట్ కాదు. అన్నిటికన్నా ఎక్కువ ఇంపార్టెంట్ పని నాకు ఇప్పుడు వీడియోస్ని ఎడిట్ చేసుకోవడము. సో అందుకనేసి నేను ఇంకా ఎడిటింగ్లో కూర్చుండిపోయాను. నేను 10:30 నుంచి 2 o'clock వరకు ఎడిటింగ్లో కూర్చున్నాను. షార్ట్స్ని వ్లాగ్స్ని అయితే ఎడిటింగ్ చేసేసానండి. ఇంకా షాను అయితే ఫుడ్ దానికదే తినేసింది, నేను తినిపించక్కర్లేకుండాని. నేను ఎడిటింగ్ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే ఫుడ్ తిన్నాను. సో ఇప్పుడు ఈ రెండు పనులు కూడా కంప్లీటెడ్. నేను అన్నం తినడం పూర్తవగానే ఇక గిన్నెలు ఉన్నాయండి. గిన్నెలు అలాగే మంచినీళ్ళు బింది నిన్న నైట్ క్లీన్ చేయలేదు, అందుకనేసి మంచినీళ్ళ బిందిని ఆ గిన్నెలను అయితే క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకుంటూ నేను కొంతమంది ఉన్నారండి, వాళ్ళకి ఒక విషయంలో క్లారిటీ వాయిస్ ద్వారానే చెప్దామనుకుంటున్నాను. ఆల్రెడీ వాళ్ళు పెట్టిన కామెంట్స్కి నేను కామెంట్స్ రూపంలో నేను రిప్లై ఇచ్చాను. బట్ వాళ్ళు చూసుకున్నారో లేదో, చూసుకుండి కూడా కొంతమంది రెచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు నేను నా వాయిస్ ద్వారా మాట్లాడుతూనే క్లారిటీ ఇస్తున్నాను. నేను షైఅవే గురించి, బ్రాస్ నైట్ వేర్ గురించి నేను ఒక యాడ్ షూట్ చేశాను. అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, ఫార్మసీ డైపర్ ప్యాంటీస్ ఒకటి చేశాను. పీరియడ్ ప్యాడ్స్ కోసం కూడా రీసెంట్గా ఒక వీడియో చేశాను కదండి. సో దాని గురించి నేనంట బరి తెగిచ్చి తిరుగుతున్నానంట, నా మొగుడు నన్ను వదిలేశాడంట అలాగా, అందుకనేసి నేను ఇలాగ రెచ్చిపోతూ వీడియోలు అయితే చేస్తున్నానంటండి. సో ఒకటి అది నేను అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాను, అది నా పని నేను చేసుకుంటున్నాను. నేనే కాదు, నాలా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికోసం నేను బరి తెగిచ్చేసానో లేదా నా మొగుడు నన్ను వదిలేసాడని కామెంట్స్ పెట్టారు కదా, నా మొగుడికి, నాకు, నా పుట్టింటోళ్ళకి, నా అత్తింటోళ్ళకి ఎవ్వరికీ లేని ప్రాబ్లము మీకేంటంట?
అండ్ ఇంకొక క్లారిటీ ఇస్తున్నాను, డైపర్ ప్యాంటీసే కాదు, బ్రాసే కాదు, అవసరమైతే Condoms యాడ్ షూట్ కూడా చేస్తాను. మీకు ఏమైనా నష్టమా? నేను ఏది ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు తెలుసు, నేను చదువుకున్నాను, నేను బయాలజీ స్టూడెంట్నే. ఇలాంటివి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు అసలు సిగ్గు లేదు, భయము లేదు. అండ్ నేను ఆడపిల్లని, అరిటాకుని తొక్క తోటకూర అంటే అయితే అసలే కూర్చోనండి. ప్రతీది నేర్చుకుంటాను, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతాను. సో మీకు అంత సిగ్గేసేసింది అనుకో చూడకండి, సరేనా? రేపన్న రోజు నేను నా పిల్లలకి నేను అవేర్నెస్ని క్రియేట్ చేయాలి. అండ్ నేను ఇప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్సర్గా నేను నాకు తెలిసింది నేను మంచిగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను చేస్తున్నాను. మీకు అంతగా ఇబ్బందిగా షైగా తట్టుకోలేకపోతే మీరు చూడకండి. మీరు అన్నారు కదా అనేసి నేను ఇలాంటివి మానేస్తాను అనుకుంటున్నారేమో, మాన్ను చెప్తున్నాను కదా. ఒకవేళ Condoms గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఒక వీడియో చేయమన్నా చేస్తాను. అండ్ నేను ప్రెగ్నెన్సీ వీడియోస్ చేసినప్పుడు సెక్స్ అవేర్నెస్ గురించి కూడా చాలా వీడియోస్ చేశాను. మీకు ఎవరికైనా ఎవరైతే నెగిటివ్గా మాట్లాడుతున్నారో వాళ్ళకి డౌట్ ఉంటే వెళ్ళి చూడండి. ఏది ఎలా మాట్లాడాలి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి నీట్గా అన్నది కూడా నాకు తెలుసు. సో ఎవరితైతే ఎక్కువగా ఎక్స్ట్రా చేస్తూ ఎలా కామెంట్స్ పెట్టారో వాళ్ళందరికీ ఇదే సమాధానం. నెక్స్ట్, నువ్వు సోషల్ మీడియాలో ఉన్నావు, ఎవరు ఎలా కామెంట్ చేసినా కూడా రిసీవ్ చేసుకోవాలి, మేము ఏదన్నా పడు ఉండాలి అనేసి అంటున్నారండి. నేను మీరు ఏదన్నా పడుంటాకి మీ కాలు కింద పనిచేసే పని మనిషినేమి కాదు కదా. నేను సొంతంగా నా ఛానల్ని నేను బిల్డ్ చేసుకుంటున్నాను, మీరెవరు వచ్చి అనడానికి? జస్ట్ ఎవరైతే కామెంట్స్ పెట్టారో వాళ్ళకి క్లారిటీ కోసం చెప్పానండి, మిగతా వాళ్ళు ఏమనుకోవద్దు. గిన్నెలు తోమడం కూడా కంప్లీట్ అయిపోయింది. మన తల్లిని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసానండి. మను ఇంకా వచ్చిన తర్వాత కోకోనట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ మార్నింగ్ షాను ఒక బొండం మొత్తం తాగేసిందండి. మా వారు డీమార్ట్ నుంచి వస్తూ వస్తూ 2 బొండాలు అయితే తీసుకొచ్చారనమాట. ఇప్పుడు షానుకి మమ్స్ ఉన్నాయి కదండి, ఎక్కువగా లిక్విడ్స్ ఇవ్వమంటారు, అలాగే ఎగ్స్ కూడా బాగా పెట్టమన్నారు. అందుకనేసి ఇంకా నేను మార్నింగే 11 కల్లా షాను ఒక బొండం అయితే తాగేసింది అనమాట. ఇప్పుడు 3 అవుతుందండి. ఇంకా సబ్జాలు ఏమి నానబెట్టలేదు, రొంపగా ఉంది పిల్లలిద్దరికీ. సో ఇంకా సబ్జాలు అయితే నానబెట్టలేదు అనమాట. ఈ కోకోనట్ వాటర్ ఇంత వచ్చిందండి. ఇది బొండం 60 రూపాయలు, ఈ నీళ్ళు 60 రూపాయలు అనమాట. ఇప్పుడు 3 గ్లాసెస్ వస్తాయి. షానుకు ఒక గ్లాసు, మనుకు ఒక గ్లాసు, పిల్లలు ఏది తాగితే అది కూడా నేను తాగుతానండి. సో మేము ముగ్గురు 3 గ్లాసులు అయితే తాగేసామన్నమాట. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కాసేపు అయితే వాళ్ళని ఎత్తుకుంటాను, ముద్దులాడతాను, ఈరోజు మీకు ఎలా గడిచిందని వాళ్ళతో కాసేపు అయితే టైం స్పెండ్ చేస్తూ ఉంటానన్నమాట. నాకు చాలా ఇష్టం ఇలాగ పిల్లలతో కాసేపు టైంని స్పెండ్ చేయడము. సో ఇంకా ఈ పని కూడా కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ అయితే ఇంకా నేను బట్టలు మడతలు పెట్టుకుంటున్నానండి. ఇవి నేను నిన్న హ్యాండ్ వాష్ చేశాను కదా యూనిఫామ్స్ అవి నిన్న వ్లాగ్లో చూసుంటారు.
ఇవి హ్యాండ్ వాష్ చేసినవి అయితే భలే తెల్లగా వచ్చినాయండి. అండ్ వీటికి గంజి నీరు మందు పెట్టానేమో చాలా బాగుందనమాట. నేను ఇలా బట్టలు మడతెడితే మా షాను నేను కూడా మడతెడతాను, నేను కూడా మడతెడతాను వస్తుందండి. సో చిన్న చిన్న బట్టలు లాంటివి ఉంటాయి కదండి, అవి దానికి ఇచ్చి మడతలు పెట్టుకోమంటాను. సో దాని యూనిఫామ్స్ ఈ రోజు ఉతికివన్నీ పిల్లల యూనిఫామ్స్ ఒకటేనండి. షాను ఎక్కువ ఉన్నాయి, మనుదైతే ఒక జతే ఉందనమాట. ఇవన్నీ హ్యాండ్ వాష్ చేశాను కదా, నిజంగా చాలా మురికైతే పోయి నీట్గా ఉన్నట్టుగా అనిపించిందండి.
అండి, రేపు నా బర్త్డేని మా డాడీ చాక్లెట్, బిస్కెట్ ఇంకా డ్రింక్స్ కూడా తెచ్చారు. ఫిబ్రవరి 15th నా బర్త్డే. అందరూ విషెస్ చెప్పండి. Thank you.
So మా షానుకి రేపు మీరంతా విషెస్ చెప్పండి. పాపం మరి ఇది దవడైతే ఇంకా అలా వాపు ఉంది, తగ్గితే కనుక రేపు బర్త్డే మంచిగా సెలబ్రేట్ చేస్తాము.
తగ్గిందమ్మా.
తగ్గిందమ్మా కానీ
నొప్పి వచ్చినా సరే కొద్దిసేపు వస్తుంది. ఇది వరకైతే ఇంకా కొద్దిసేపు వచ్చేది, ఇప్పుడు కొద్దిసేపు వస్తుంది అంతే.
ఒకవైపే వచ్చిందండి, రెండు వైపులు ఏమి రాలేదు కానీ ఒకవైపే వచ్చింది. పాపం ఇది కొంచెము వాపు తగ్గితే ఆ రోజు జస్ట్ హాఫ్ డే అయినా స్కూల్కి పంపిద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పటి నుంచో ఆశపడ్డదండి, ఫ్రెండ్స్కి ఇచ్చుకోవాలి, మా టీచర్స్కి ఇచ్చుకోవాలని ఎప్పటి నుంచో ఆశపడ్డది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయినా పంపించవచ్చు అనుకోండి, కానీ ఫస్ట్ క్లాస్ మళ్ళీ మళ్ళీ రాదు కదా, అందుకనేసి చూస్తాను. బాగుంటే స్కూల్కి పంపుతాను, లేకపోతే లేదు. సో ఇప్పుడైతే నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి, ఖాళీగానే ఉన్నాను. ఈ మా వారు తీసుకొచ్చారు కదండి ఈ కిరాణా సరుకులు, వీటిని అయితే సర్దుకుంటున్నాను.
స్కూల్కి వెళ్ళినా సరే నాకు అన్నము ఈ రోజు ఒకటి ఎంత తింటున్నాను అంత పెట్టు, మళ్ళీ నొప్పి వచ్చేస్తుంది.
సరే ఇదిగోండి హనీ బాటిల్ తెప్పించాను, పిల్లలకి ఏ దగ్గొచ్చినా ఇవ్వడానికి ఉండట్లేదని హనీ బాటిల్. నెక్స్ట్ అయితే రిఫ్లాక్స్ తీసుకొచ్చారు, ఇలాగా కాంబో ప్యాక్ కింద పెట్టినట్టున్నారండి, ఇది వరకు ఇలా ఎప్పుడూ లేదు. సో ఇట్లా రేట్స్ కూడా నేను మీకు చూపిస్తానండి. మా వారు తీసుకురాగానే నేను ఇలాగా రేట్స్ అన్నీ బుక్లో రాసుకున్నాను, ఎందుకంటే మరి బడ్జెట్ వీడియోస్ చేస్తున్నాను కదా మంత్లీ వన్స్, సో అందుకనేసి ప్రతిదీ రేట్లు అయితే ఇలా రాసుకుంటున్నాను అనమాట. సో ఎంత అయింది ఏంటన్నది నేను మీకు చూపిస్తానండి. ఇది ఎదురా డాడీ రాశారు, ఆ బుక్లో రాశారు డాడీ. అమ్మయ్య, మెయిన్ ఇదండి, ఇడ్లీ రవ్వ లేక ఇన్ని రోజులు ఇడ్లీలు వేయలేదు. ఇప్పుడు మినపప్పు నానబెట్టాను, అది మినపప్పు రుబ్బేసి ఇడ్లీ రవ్వ కలిపేస్తాను.
సబ్బులమ్మ
సబ్బులు గ్రేస్ బ్యూటీ తీసుకొచ్చారండి. స్టార్టింగ్ ఈ సబ్బులు మనకి 50, స్టార్టింగ్లో ఈ సబ్బులు మనకి 49 రూపీస్కి వచ్చేవండి.
నా కోసం.
తర్వాత ఇంకా ఇప్పుడు బాగా పెరిగిపోయింది అనమాట. ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఇది చాలా రేట్ వేసేసి ఉంటాడు, 82 రూపీస్ వేసేసారండి. స్టార్టింగ్ అయితే 49కి వచ్చేవి, 3 సబ్బులు 49 అనమాట. మంచి నూనె ప్యాకెట్లు 2 తెప్పించుకున్నాను.
నీకు ఒకటి తెలుసు, ఇప్పుడు నువ్వు ఇదే తీస్తావు అనుకున్నావు, ఇదే తీసేవు.
మన ఇద్దరు మనసు ఒకటే కదా తల్లి.
ఎర్రనొక్కు తెప్పించుకున్నాను, మినపగుళ్ళు, ఇది బ్రష్లు తెప్పించుకున్నానండి,
మళ్ళీ అనుకుంటారు వీడియో తీస్తామని.
వేరుశనగ గుళ్ళు, ఒక సాల్ట్ ప్యాకెట్,
లాస్ట్.
సజ్జలు, జొన్నలు అంటండి, జొన్నలు తెప్పించాను. అంటే కొత్త రకం వంటలు ట్రై చేద్దామని తెప్పించాను. రాగులు కూడా రాశానండి, మరి అవి లేవేమో తీసుకురాలేదు. సేమియా రాశాను, సేమియా తేవడం అయితే మా వారు మర్చిపోయారంట, సేమియా తేలేదు, పర్లేదు దగ్గు, సేమియా ఒకటి తీసుకురాలేదనమాట. సో వీటన్నిటికీ మాకు టోటల్ బిల్ ఎంత అయ్యిందంటే 2000 అయిపోయిందండి. 1961 రూపాయి అయితే అయ్యిందనమాట. సో ఇంకా ఈ నెలకి మాకు ఈ కిరాణా సరిపోద్ది. నెల అంటే నెలకి ఎక్కువైనా వచ్చేస్తాయండి.
ఈ సబ్బులు మాకు, ఈ సబ్బులు
మాకు ఇంకా పిల్లల కోసం అయితే తెప్పించాను. చాలామంది మీరు పిల్లలకి ఏది వాడతారో అడిగారండి. వీక్లీ వన్స్ అయితే నేను నలుగు పెడతాను. ఇక ఎవ్రీడే బాతింగ్లో అయితే మాత్రం నేను పిల్లల కోసము ఓన్లీ బేబీ సోప్స్ మాత్రమే యూజ్ చేస్తానండి. అది సంతూర్ బేబీ కానీ, జాన్సన్స్ బేబీ కానీ, హిమాలయ బేబీ కానీ ఏదో ఒకటి బేబీ సోప్స్ని మాత్రమే యూజ్ చేస్తాను. సో టోటల్ కిరాణాకి 1961 అయ్యింది.
మూడే మ్యామ్.
ఒక్కొక్క దానికి రేట్ ఎంత అన్నది ఇక్కడ నేను స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఇవి నేను త్వర త్వరగా సర్దేసుకుంటానండి. ఈ ఇడ్లీ రవ్వ స్టోర్ చేయడమే నాకు పెద్ద టాస్క్ అయిపోతుందండి. ఈ మధ్యలో ఏంటో నాకు డీమార్ట్లో క్వాలిటీ తగ్గిపోయినాయేమో ఐటమ్స్ అనిపిస్తుంది, వెంటనే పురుగు పట్టేస్తుందండి. ఇంకా ఇదిగోండి, నేనైతే కింద ఎండుమిరపకాయలును ఒక బిర్యానీ ఆకు వేసాను, పైన కూడా ఒక బిర్యానీ ఆకు వేసాను. కొంతమంది ఏమో లవంగాలు వేయమనేసి చెప్పారు సబ్స్క్రైబర్స్ కామెంట్స్లోని, లవంగాలు కూడా తర్వాత వేసాను అనమాట నేను. ఇంక ఇదిగోండి, తర్వాత ఏమో వేరుశనగ గుళ్ళు ఇందులో పెట్టుకున్నాను. ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకుని ఉంచుకోవాలి. మిగిలిన అన్నిటిని ఇలా ప్లాస్టిక్ బకెట్లో పెట్టేశాను అనమాట. తర్వాత అయితే ఇంక నేను పప్పు రుబ్బుకోవాలండి. మా మను చూసారా ఎంత ఇంట్రెస్టింగ్గా చూసేస్తుందని, మా షాను కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుంది కదా. ఇంతకీ ఏం చూస్తున్నారు అనుకున్నారా? టీవీలో బొమ్మలు పెట్టమన్నారండి. బొమ్మలు లేవు, బొమ్మలు కాదు, మీరు ఇవి చూడండి, ఇవి విష్ణుమూర్తి అవతారాలు, దశావతారాలు ఉంటాయి, ఇవి చూడండి అని చెప్పి ఇది పెట్టాను అనమాట. అవి చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. ఇక నెక్స్ట్ అయితే నేను పప్పు రుబ్బుకుంటున్నానండి. మీ పిల్లలకి టీవీల్లో బొమ్మలు పెట్టమంటే ఎలాంటి బొమ్మలు పెడతారో కామెంట్ చేయండి. మా షాను మను అయితే, మా మనుకేమో చాక్లెట్ ఈటింగ్ బొమ్మలు చాలా నచ్చుతాయి, ASMR ఉంటుంది కదా. మా షానుకేమో బార్బీకి బట్టలు మార్చడము, బట్టలు కుట్టడము, ఇలాంటి బొమ్మలు షానుకు నచ్చుతాయండి. అవి జస్ట్ ఒక 30 మినిట్స్ అలా పెడతాను అనమాట. ఇంకా ఒక్కొక్కసారి అడుగుతారు, నెట్ లేదని చెప్తాను. మేము పెన్ డ్రైవ్లో కొన్ని దేవుడి అవతారాలు, దేవుడి స్టోరీస్ ఉంటాయి కదా, రామాయణ మహాభారతం అలాంటివి డౌన్లోడ్ చేసుకున్నాము. మా అన్నయ్య డౌన్లోడ్ చేసి ఇచ్చాడనమాట, మా చిన్న అన్నయ్య. అవి నేను పెన్ డ్రైవ్లో పెట్టి టీవీలో పెడతానండి, అవి చూస్తూ ఉంటారు. ఇప్పటికీ ఆ స్టోరీస్ ఎన్నిసార్లు చూసేసారండి షాను మను. సో అందుకనేసి వాళ్ళకి ఆ స్టోరీస్ బాగా గుర్తుంటాయి అనమాట, శ్లోకాలు అవన్నీ. అలా చిన్నప్పటి నుంచి అలాగే పెడుతూ వచ్చానండి. అప్పుడు ఒక 3-4 ఇయర్స్ నుంచి అలా పెడుతున్నాను అనమాట. అయితే ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా పెట్టడం కుదరట్లేదు. చిన్నప్పుడు అయితే మాత్రం ఇంకా రోజు ఆ శ్లోకాలు అలా పలుకుతూనే ఉండేవి, వాళ్ళు వింటూనే ఉండేవారండి. ఇంక ఈ మధ్యలో ఇంకా అలా కుదరట్లేదు అనమాట, ఎవరికాళ్ళు బిజీ అయిపోయాము. పిల్లలకేమో స్కూల్ నుంచి రావడము, రాగానే స్పోర్ట్స్ అని డ్యాన్స్ అని ఇలా ఏదో ఒకటి. నాకేమో ఉన్న కొంచెం టైము ఖాళీ దొరికితే చాలు వీడియో ఎడిటింగు, ఇంట్లో పనులు, ఇలా ఇలాగా మా ఇంట్లో నలుగురము బిజీ అయిపోయినట్టే ఉందండి మాకు. ఇంకా పప్పు రుబ్బడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బద్దకించకుండా ఇమీడియట్గా ఉన్న గిన్నెలన్నింటినీ క్లీన్ చేసేసుకున్నాను. ఒక పక్కన గిన్నెలు క్లీన్ చేస్తూనే స్టవ్ మీద ఏమో అన్నం పెట్టేశానండి, బియ్యము అది కూడా రెడీ అయిపోయింది. నా గిన్నెలు తోమడం కంప్లీట్ అయ్యే లోపల ఈ రైస్ కూడా ఉడికిపోయింది అనమాట. సో డిన్నర్ ప్రిపరేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక వంట పని అన్నీ పూర్తయ్యేసరికి ఇందాక కిరాణావి కూడా సర్దుకున్నాను కదా, కొంచెం కింద పైన పడతా ఉంటుంది కదండి ఇడ్లీ రవ్వ, ఈ కాళ్ళకి అంటుకుపోతుంది అనమాట. ఒకసారి అయితే హాలు అండ్ వంటగది అయితే ఒకసారి క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ లోపల మా వారైతే ఆఫీస్ నుంచి కూడా ఇంటికి వచ్చేసారు. నేనే మా వారిని కొంచెం త్వరగా వచ్చేసేయండి, ఒక వీడియో షూటింగ్ ఉంది అని చెప్తే వచ్చేసారనమాట. ఒకళ్ళు పూతరేకులు పంపించారండి. ఆ పూతరేకులు అయితే మాత్రం అబ్బా చాలా బాగున్నాయి, ఎంత బాగా చేశారో అని. శుభ్రంగా నేనైతే కూర్చుని ఒక పూతరేకు, మామిడి తాండ్ర అవన్నీ తినేసాను. పూతరేకుల డీటెయిల్స్ స్క్రీన్ పైన ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా మావి డిన్నర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. పిల్లలిద్దరికీ నేనే తినిపించేశాను. ఆ మనుకి తిను అని పెడుతుంటే 3-4 గంటలు టైం పట్టేస్తుందండి, త్వరగా తినట్లేదు, చివరకు వదిలేస్తుంది అనమాట. ఇంకా అందుకనేసి పిల్లలిద్దరికీ నేనే ఒక ఒక్క ముద్ద అయితే కలిపేసి తినిపించేశాను. మను అయితే మాత్రము డైరీ రాయడంలో కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తుందండి. అసలు ఒక తిక్క పేచీ పెడుతుంది అనమాట. నాకు దాన్ని ఎలాగా పెంచాలో ఏంటో కూడా అర్థం కావట్లేదు. దాని హోంవర్క్స్ వరకు బాగానే చేస్తుంది కానీ డైరీ రాయమంటే ఇంకా రాయట్లేదు అనమాట. సరే నీకే మెమరీస్ ఉండవు, మానేస్తే మానేసి అది ఇది అనేసి అన్నాను. ఇంక ఎలా అయితే నిన్న డైరీ మాత్రము రాయనంటే రాయలేదు, మొన్న రాయలేదు, 2 డేస్ నుంచి అయితే అది డైరీ రాయట్లేదు. ఒక రోజేమో చాలా ఇంట్రెస్టింగ్గా రాస్తుందండి, ఒక రోజేమో రాయదనమాట. మా షాను మాత్రం ఎంత బాగున్నా బాగోపోయినా దాని డైరీని మాత్రం ఆపకుండా రాసుకుంటుంది.
పిల్లలైతే పడుకున్నారండి. నాకు ఇంకా డిన్నర్ తర్వాత కొన్ని గిన్నెలు ఉన్నాయి, వాటిని అయితే తోమేసుకుని నేను పడుకుంటాను.
సో నేనైతే ఏమేమి పనులు పూర్తి చేయాలి అనుకున్నానో ఆ పనులన్నింటినీ చక్కగా కంప్లీట్ చేసేసానండి. నేను రాసుకున్న ఈ పనుల్లో ఏ ఒక్కటి కూడా నేను పెండింగ్ ఉంచలేదు. కాకపోతే ఎర్లీగా పడుకోలేదు. నైట్ మంగళవారం మూవీ చూసా.
సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.